వాళ్ళ ఆర్టీసీ ఎండీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి మేము అడగబోతా ఉన్నాం, మీరు ఎందుకు మీరు భరించకుండా, ప్రభుత్వం భరించకుండా ప్రజల నడ్డి విరగొడుతున్నారు? ఏం అవసరం వచ్చింది? ఫ్రీ బస్ అంటున్నారు, మరి ఆ ఫ్రీ బస్సును పెంచండి, మహిళలకు సీట్లు దొరికేటట్టు చేయండి, ఏసీ బస్సులకు విస్తరించండి, బస్సుల సంఖ్య పెంచండి. మేము దాన్ని వ్యతిరేకించట్లేదు. అట్ the same time ప్రజా రవాణా ప్రపంచవ్యాప్తంగా నష్టాల్లోనే ఉంది. ఎక్కడైనా సరే ప్రభుత్వమే ఆ నష్టాలు భరాయించాలి తప్ప ప్రజల మీద తోసేసి తప్పించుకుంటామంటే కుదరదు. ప్రజా రవాణా అనేది సామాజిక బాధ్యత. దీన్ని గతంలో కేసీఆర్ ప్రభుత్వం సంవత్సరానికి పదిహేను వందల కోట్లు ఇచ్చి ఆర్టీసీకి నష్టాలు వస్తే భరించింది. మీరు కూడా అదే ఆలోచన చేయాలి తప్ప ప్రజల నడ్డి విరగొట్టేటట్టు ఆలోచన చేస్తే మాత్రం దీన్ని వ్యతిరేకిస్తాం. అందుకే ఇవాళ వినూత్నమైన నిరసన మేము చేసినాము. తప్పకుండా ప్రభుత్వం దిగొస్తుందని ఆశిస్తున్నాం. దిగిరాపోతే మా పోరాటం ఎలా కొనసాగించాలో
కేటీఆర్ గారు Mahalakshmi మహాలక్ష్మి స్కీమ్ తోటి లాభాలలో ఉంది ఆర్టీసీ అని ప్రకటన చేశారు మంత్రులు గతంలో.
ktr ji, ktr ji जिस तरीके से
ఒక మేధావేమో మహాలక్ష్మి స్కీమ్తో జీడిపి పెరుగుతుంది అంటాడు, ఇంకో మేధావి ఆర్టీసీ లాభాల్లోకి వచ్చింది అంటాడు. మరి లాభాల్లో ఆర్టీసీ ఉంటే రేట్లు ఎందుకు పెంచుతున్నారు? ఈ ప్రశ్న ప్రజలు అడుగుతున్నారు. ప్రజల తరపున ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ అడుగుతున్నది, కేసీఆర్ గారి బృందం అడుగుతున్నది. సమాధానం చెప్పాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్
కేటీఆర్ గారు పదేళ్ళు
ktr ji,
చేస్తున్నాం.
BRS.
ktr ji.